హాయ్, హలో, నమస్తే. This is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై డియర్ రాక్షసి-48. మీకు మంచి మరదలు ఉంది కదా, తనని పెళ్లి చేసుకోండి, నా వెంట పడకండి అని మంచిగా చెప్తూనే వస్తుంది అవంతిక. కానీ శ్రావణ్ ఆమె మాటలు వినకపోవడం, ఇవాళ కాస్త ఎక్కువగానే మాట్లాడడంతో ఆమె కోపమంతా బయటకు తీసి శ్రావణ్ బాధపడినా సరే అతడికి నిజం తెలియాలి అని ఆమె మనసులో ఉన్నది మొత్తం చెప్పేసింది. ఇంకోసారి అతను అలా మాట్లాడకూడదు అని అదే శ్రావణ్తో జరిగిన విషయం కూడా మొత్తం ప్రసన్నకి వివరించింది అవంతిక. అయ్యో టీచర్ అమ్మ, మీరేం తప్పు చేయలేదు, కానీ మీరు నిజాన్ని చెప్పేశారు. నిజంగా అది తప్పే అవుతుంది మా బావ మీ వెనక పడడం. నిజంగా మీకు కూడా ఇష్టం ఉంటే నేను మీ మధ్యలో వచ్చేదాన్ని కాదు, కానీ మీది మంచి మనసు, అలాగే మీ గతంలో ఏదో జరిగిందని మిమ్మల్ని చూస్తుంటేనే నాకు అనిపిస్తుంది. నిజంగా మీ భర్త ఎక్కడ ఉన్నా కూడా మీ దగ్గరికి చేరుకొని మీరందరూ సంతోషంగా, మీ ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. కానీ ఒకరి మీద ఇష్టం, ప్రేమ పుడితే అవి వదులుకోవడానికి చాలా టైమే పడుతుంది టీచర్ అమ్మ. ఎందుకంటే నేను మా బావని ప్రేమిస్తున్నాను కదా. ఆ బాధ నాకు కూడా తెలుస్తుంది. మా బావకి మీరు నచ్చారు కాబట్టి ఆ ప్రేమని వదులుకోలేక ఇలా సఫర్ అవుతున్నాడు. కానీ మా బావకి నేను అన్నీ అర్థమయ్యే విధంగా చెప్తాను. మీరు అస్సలు టెన్షన్ పడకండి. నేను ఇప్పుడే బావ దగ్గరికి వెళ్తాను. మీరెప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను టీచర్ అమ్మ. నేను మళ్ళీ కలుస్తాను, బాయ్ అని ప్రసన్న వెళ్ళిపోవడంతో ఇంత మంచి అమ్మాయిని పట్టుకొని ఆయన గారు నా వెనక తిరగడం అవసరమా, ఛీ ఏంటో ఏమో అనుకొని, అమ్మా మిథిల రా తల్లి, ఇప్పటికే ఆలస్యమైంది, నువ్వు ఇంకా ఏం తినలేదు అని కూతుర్ని స్కూటీ ఎక్కించుకొని ఇంటికి వెళ్ళాక ఆర్యన్ ఒక్కడే దర్శనం ఇచ్చాడు హాల్లో. వాళ్ళ అమ్మ ఏమంటుందని ఓవైపు చూస్తూనే హాయ్ అంకుల్ అని బ్యాగ్ తీసి వాళ్ళ అమ్మ చేతికిచ్చి వెళ్ళి ఆర్యన్ ఒడిలో కూర్చుంది. అయినా కూడా అవంతిక మిథిలాని ఏమనకుండా తండ్రి కూతుర్లను ఒకసారి సీరియస్గా చూసి తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి, సుశీల మిథిలాకి స్నానం చేయించావా? నేనేమైనా వండి పెడతాను, తనకి ఆఫ్టర్నూన్ లంచ్ కూడా సరిగ్గా తినలేదు అని కూతురు కోసం ఏదైనా వండుదామని కిచెన్లోకి వెళ్ళింది. సుశీల వచ్చి మిథిలను తీసుకెళ్ళింది స్నానం చేయించడానికి. కూతురుతో కాసేపు మాట్లాడి కిచెన్లో అవంతిక ఒక్కతే ఉండడంతో ఆర్యన్ కిచెన్లోకి వెళ్ళి ఏం చేస్తున్నావే అని అడిగాడు. నీకెందుకు అన్నట్టు మనోడి వైపు చూసింది అవంతిక.
శ్రావణ్ ఎవడు? అన్నాడు ఆర్యన్ డోర్కి ఆనుకొని నిలబడి సూటిగా అవంతికనే చూస్తూ. మీకెందుకు? అంది అవంతిక అతడి వైపు చూడకుండానే కూతురు కోసం ఓవైపు నూడిల్స్ అలాగే ఇంకోవైపు అందరి కోసం పకోడీ చేస్తూ. అడిగిన దానికి సమాధానం ఇవ్వాలి. లేకపోతే నాకు మండుతుంది అన్న విషయం నీకు కూడా తెలుసు అనుకుంటా. మరి ఎందుకలా వంకరగా సమాధానం చెబుతున్నావు? అన్నాడు ఆర్యన్. ఎందుకంటే నాకు అలానే ఆన్సర్ ఇవ్వడం తెలుసు కాబట్టి. మీరు అడిగినంత మాత్రాన చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదు కదా అని అంది అవంతిక కూడా. ఓహో అలానా అని ఆర్యన్ వెళ్ళి అవంతికని వెనక నుండి గట్టిగా హత్తుకొని శ్రావణ్ అంటే ఎవడో చెప్తావా లేకపోతే నేనే తెలుసుకోనా అన్నాడు ఆర్యన్. ఇప్పుడు తెలుసుకొని మీరేం చేస్తారు? ముందు వదలండి. అసలు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఎవరైనా చూస్తే నా పరువు పోతుంది. మిథిలా వస్తుంది. ప్లీజ్ వదలండి ఆర్యన్ గారు అని అవంతిక గింజుకుంటూ ఉంటే పొట్టిదానా భూమికి జానెడు లేవు, ఎందుకే మరి నీకంత పొగరు? ముందుగా అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వడం తెలుసుకోవాలి. శ్రావణ్ గాడెవడు అని అడిగాడు ఆమెను వెనుక నుండి గట్టిగా హత్తుకొని. నేను చెప్పకపోతే మీరే తెలుసుకుంటాను అంటున్నారు కదా, తెలుసుకోండి, నేను చెప్పను అంది అవంతిక. అంతే, ఆమె మాటకి ఆమె నడుము మీద గట్టిగా గిల్లాడు ఆర్యన్. పాపం కాస్త గట్టిగానే గిల్లడంతో అవంతిక ఆ కిచెన్ దద్దరిల్లేలా అరిచింది పాపం ఆ నొప్పికి. పాపం కాస్త గట్టిగానే గిల్లడంతో అవంతిక ఆ కిచెన్ దద్దరిల్లేలా అరిచింది పాపం. వెంటనే ఆమె కళ్ళల్లోకి నీళ్లు కూడా చేరిపోయి ఆర్యన్ వైపుకు ఉక్రోషంగా చూస్తూ ఉంటే ఆర్యన్ ఏమాత్రం తగ్గకుండా ఆమెను కోపంగా చూస్తూ ఆడెవ్వడు అని అడిగాను, దానికి సమాధానం చెప్పాలి. కానీ ఇలాంటి తిక్క తిక్క వేషాలు వేస్తే చంపాలి అనిపిస్తుంది నాకు అన్నాడు ఆర్యన్. అరే మీకేమవుతుంది? ఇన్ని సంవత్సరాలు పట్టింపులు లేనివి ఇప్పుడు నేను ఎవరితో తిరిగితే మీకేం పట్టింపు చెప్పండి? ఇన్ని సంవత్సరాలలో కూడా నాతో చాలామందే మాట్లాడారు. వాళ్ళ గురించి కూడా ఇప్పుడు నేను ఏమైనా లిస్ట్ ఇవ్వాలా మీకు అని అవంతిక చాలా కోపంగా. నేను అవన్నీ అడగలేదు. ఇవాళ ఇప్పుడు నిన్ను ఒక క్వశ్చన్ అడిగాను, దానికి ఆన్సర్ ఇవ్వమని చెప్పాను. ఇవ్వనని ఎందుకంటున్నావే? వాడెవడు అని అడిగితే చెప్పవా? చెప్పను. అదే ఎందుకు అంటున్నాను అవంతిక.
ఎందుకంటే మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు కాబట్టి అంది అవంతిక. నాకు కాక మరి ఇంకెవడుకుందే ఆ అవసరం? ఇంకెవ్వరికి ఇవ్వలేదు లేండి ఆ అవసరాలు. నేను ఇవ్వాలని కూడా అనుకోవట్లేదు మీతో పాటుగా. బాగా బలిసి కొట్టుకుంటున్నావే నువ్వు కదా అన్నాడు ఆర్యన్. అప్పుడే హృదయ్ కిచెన్లోకి వచ్చి, రేయ్ కిచెన్లో ఏంట్రా నీ గొడవ, సైలెంట్గా రూమ్లోకి రా, పాప వినిందంటే నీ తోలు తీస్తుంది. వాళ్ళ అమ్మతో గొడవ పడుతున్నావని తెలిస్తే ముందు బయటికి రా నాడు అన్నాడు హృదయ్. దాంతో అవంతిక హృదయ్ వైపు ఒకసారి చూసి ఆర్యన్ని కోపంగా చూస్తూ ఉంటే, నీ సంగతి ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను, నువ్వు నా చేతికి చిక్కాక అప్పుడు ఉంటుందిలే నీకు అని ఆర్యన్ కోపంగా రూమ్లోకి వెళ్ళి అతడి చేతిని వాల్కి పంచ్ ఇవ్వగానే, ఇప్పుడు ఇంత బీభత్సం ఎందుకు చేస్తున్నావురా నువ్వు అన్నాడు హృదయ్ కోపంగా. మరెవడో దీన్ని ఏడిపిస్తున్నాడంటే నాకు తిక్కలేవదా చెప్పు అన్నాడు ఆర్యన్. వాడేం ఏడిపించలేదు నీలాగా, అర్థమైందా? బయటి వాళ్ళే నయ్యం. వాడు అవంతికాని పెళ్లి చేసుకుంటాను అని తను స్కూల్లో జాయిన్ అయినప్పటి నుండి తిరుగుతున్నాడు తన వెనకాల. వాడికి ఇంకా పెళ్ళి కాలేదు. అవంతికకి పెళ్ళై పిల్ల ఉంది అని తెలిసినా కూడా అవంతికని ప్రేమించడం మానలేదు వాడు. భర్తతో డివర్స్ అని అనుకుంటున్నారు అందరూ అవంతికకి. వాడు కూడా అదే అనుకున్నాడు. అందుకే అవంతికని పెళ్లి చేసుకొని తనకి ఒక జీవితం ఇద్దామని, అలాగే మిథిలాకి తండ్రిగా ఉండిపోవాలి అని వాడు అనుకున్నాడు. వాడే తిరుగుబోతూ తాగుబోతూ కాదు, వాడిది చెడ్డ క్యారెక్టర్ కూడా కాదు. 100కి 100 పాళ్ళు వాడు 100% మంచోడు. ఏ ఒక్క బ్యాడ్ హ్యాబిట్ లేదు. చాలా మంచోడు. చిన్నప్పటి నుండి వాడి మరదలు వాడి వెనక పడితేనే తన వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కానీ వాడికి అవంతిక నచ్చింది. అందుకే అవంతికను పెళ్లి చేసుకుంటానని ఇవాళ ఖచ్చితంగా అవంతికతో చెప్పేసరికి అవంతికకి కోపం వచ్చి వాడిని కొట్టింది. అంతే, ఇందులో నువ్వు మధ్యలో దూరడానికి ఏమీ లేదు. ఈ విషయాన్ని నువ్వు గెలికి పెంట చేయకు, అర్థమైందా అన్నాడు హృదయ్ చాలా కోపంగా. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి నా పెళ్ళామే కావాల్సి వచ్చిందేంట్రా? అయినా పెళ్ళయింది అన్నాక కూడా వాడు దీన్ని పెళ్లి చేసుకుంటావా అని అడగడం ఏంటి ఎదవ నా కొడుకు అన్నాడు ఆర్యన్.
అందరూ నీలాగా పెళ్ళాన్ని మధ్యలో వదిలేసి వెళ్ళరు కదా. ఇలా కడుపున పడ్డ బిడ్డని అబార్షన్ చేయించుకోమని చెప్పరు కదరా. ఎవ్వరైనా నా పిల్లల్లాగా చూసుకునే అంత మంచి మనసు కొందరికి ఉంటుంది. మనకు లేనిది ఇంకొకరికి ఉన్నప్పుడు చూస్తూ ఉండాలే తప్పితే అలా ఎలా చేశాడు అన్న ఎదవ ప్రశ్నలు వేయకూడదు అన్నాడు హృదయ్. అంతే, ఆ మాటకి హృదయ్ ఆర్యన్ని కొట్టకపోయినా కూడా కొట్టినంత ఎక్కువగానే తగిలింది ఆ మాట అతడికి. అన్నీ తెలిసిన నువ్వే ఇలా మాట్లాడుతున్నావంటే నిజంగా ఏమీ తెలియని వాళ్ళు అలా అనుకోవడంలో తప్పులేదురా. అయినా నేను చేసిన వాటికి ఇవన్నీ అనుభవించాల్సిందేలే. నేను చేసిన వాటిని నాకు ఎత్తి చూపుతున్నావు కదా, నేను ఎందుకు చేశాను అని తెలిసి కూడా. అనేవాళ్ళు ఎన్నైనా అంటార్రా, పడ్డవాడికే తెలుస్తుంది ఆ బాధ. మొత్తానికి నేనే కరెక్ట్ కాదు అంటారు అందరూ. ఎవరికి నేను అవసరం లేదు, ఎవ్వరికీ నేను ఇష్టం లేదు, అంతే కదా. మీకు అలా కనబడకుండా ఉంటే చాలు కదా అని ఆర్యన్ కోపంగా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. ఆర్యన్, అది కాదు, ఒక్క నిమిషం రా, నా మాట వినరా అని హృదయ్ వెంటపడినా కూడా రాకు హృదయ్, ఓ గంట సేపు నన్ను ఒంటరిగా వదిలేయ్ ప్లీజ్, నా మూడ్ అస్సలు బాగోలేదు అని వెంటనే ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటే అవంతిక కూడా కిచెన్లో నుండి వచ్చి బయటికి చూస్తుంది ఆర్యన్ వెళ్తూ ఉంటే. ఏమైందన్నయ్యా, ఆయన అంత కోపంగా ఉన్నారు అని అడిగింది అవంతిక హృదయ్ దగ్గరికి వచ్చి. వాడు చేసినవి వాడికి చెప్తూ ఉంటే కాస్త కోపం వచ్చిందిలే అమ్మా, ఏం లేదు, గంట వదిలేయమన్నాడు కదా, వాడే వస్తాడులే అన్నాడు హృదయ్. కానీ ఎందుకో ఆర్యన్ అంత కోపంగా వెళ్తూ ఉంటే అవంతిక మనసు మనసులో లేదు అసలు. నా దగ్గర కూడా బాగానే ఉన్నారు కదా, పోనీ నేను అలా మాట్లాడినందుకే కోపంగా ఉన్నారా, ఎందుకు అలా వెళ్ళిపోయారు, అసలు ఏమైంది అని ఫ్రెష్ అయి వచ్చిన కూతురికి ఆమె చేసిన స్నాక్స్ తినిపించి పాలు తాగించి కాసేపు తనకి హోంవర్క్ చేయించి ఆ రోజు చెప్పినవన్నీ చదివించి అవంతిక మిథిలాకి భోజనం తినిపించి పాపని పడుకోబెడుతుంది. అలాగే హృదయ్కి కూడా భోజనం పెడుతుంది. పని వాళ్ళందరూ కూడా తినేస్తారు కానీ అవంతిక తినదు. ఆమెకి మనసు మనసులో లేదు. అసలు ఆర్యన్ ఎటు వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు అన్న ఆలోచనలతోనే ఆమె సతమతమవుతూ ఉంటే, అన్నయ్య టైం 10 అవుతుంది, ఆయన ఇంకా ఇంటికి రాలేదు, ఒకసారి మీరు ఏమైనా ఫోన్ చేసి కనుక్కుంటారా అని అడిగింది అవంతిక.
ఎందుకమ్మా నిన్ను వదిలేసిన వాడి గురించి ఇంత ఆలోచన నీకు? వాడు ఎక్కడ పోతే నాకేంటి అన్నట్టుగా ఎందుకు నువ్వు ఉండడం లేదు అని అడిగాడు హృదయ్. నన్ను నా బిడ్డను కాదు అనుకుంది ఆయన అన్నయ్య, నేను కాదు. నిజమే, నేను ఆయనను వదిలేసి వచ్చాను. కానీ ఆయన నా బిడ్డను వద్దు అన్నందుకే కదా నేను ఆయనను వదిలేసి వచ్చాను. కానీ ఆయన మమ్మల్ని వదులుకున్నంత తేలికగా నేను ఆయనను వదులుకోలేను అన్నయ్య. నా మొదటి ప్రేమ ఆయన. మొట్టమొదటిగా ఒక మనిషిని నేను ప్రేమించానంటే అది ఆయన. నాకు మొట్టమొదటిగా తెలిసిన మగ వ్యక్తి ఆయన. నన్ను ప్రేమించిన మొట్టమొదటి వ్యక్తి ఆయన అని ఆయనని ఎలా మర్చిపోతాను అనుకున్నారన్నయ్య. ఈ అవంతిక ప్రాణం పోయే వరకు కూడా ఆర్యన్ అనే ఆయన్ని మర్చిపోదు. ఆయనకి నేను భార్యగా అక్కర్లేదు, అయినా కూడా ప్రాణం పోయే వరకు ఆయనే నా భర్త, ఆయననే నా భర్తగా అనుకుంటాను. అంతేకాని ఆయనకు అవసరం లేదని నేను కూడా అలాగే ఉన్నానన్నయ్య. నాకు మనసుంది, ఆ మనసులో ఆయన మాత్రమే ఉంటారు అని చెప్పింది అవంతిక. అవంతిక మాటలకు హృదయ్ చిన్నగా నవ్వి, నువ్వు కంగారు పడకమ్మా, ఆర్యన్ ఎక్కడున్నా నేను తీసుకొస్తాను అని హృదయ్ బైక్ తీసుకొని ఆ ఊర్లో వెతుకుతాడు. రోజు వాళ్ళు వెళ్ళే ప్లేసెస్కి, షాప్స్కి అటు ఇటు వెతుకుతాడు, కానీ ఎక్కడా కనిపించాడు. వెంటనే అతడికి వైన్ షాప్ గుర్తు రావడంతో ఆ ఊర్లో ఉన్న బార్కి వెళ్ళగానే ఆర్యన్ అక్కడే కనిపిస్తాడు, మందు తాగుతూ తూలుతూ. హృదయ్ వెంటనే కోపంగా ఆర్యన్ దగ్గరికి వెళ్ళి ఆర్యన్ కాలర్ పట్టుకొని, నువ్వున్న పొజిషన్ తెలిసి కూడా మందు ఎలా ముట్టుకున్నావురా, అసలు ఎలా తాగుతున్నావు ఇది అని గట్టిగా అరిచాడు హృదయ్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye.